U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
Okay. కానీ మగవాళ్ళ మీద విరక్తి పెంచుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే నిన్ను కావాలి అని చెప్పి ఒకళ్ళొచ్చినప్పుడు నీకంటూ ఒక తోడు కావాలి ఎప్పటికైనా. ఇప్పుడంటే వయసులో ఉన్నావు కాబట్టి ఓకే నడిచిపోతుంది. కాకపోతే వయసు మీద పడే కొద్దీ మనకి మనుషులకి ఒక తోడనేది కంపల్సరీగా ఉండాలి మనకు చేయూత ఇవ్వడానికి. మరి జీవితాంతం ఇలానే ఉండిపోతావా?
హ్మ్. మీరొక మాట అడిగారు. మగవాళ్ళ మీద విరక్తి పు- పెంచుకున్నా. నాకు మగవాళ్ళ మీద విరక్తి లేదక్క. మగవాళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఆహ్, because మా నాన్న కూడా ఒక మగవాడే.
ఓకే.
మా అన్నయ్య కూడా ఒక మగవాడే. నాతో ఫ్రెండ్‌షిప్ చేసిన వాళ్ళు చాలా మంది కూడా మగవాళ్ళే. అలా ఈ విరక్తి ఏం లేదు. మీరు అడిగిన క్వెషన్. తోడు కావాలి. జెన్యూన్ పర్సన్ వచ్చి రియల్‌గా నాతో ఉంటాడు అని నాకు ఒక నమ్మకాన్ని కలిగిస్తే తప్పకుండా నాకు కావాలి.
విరక్తి అని ఎందుకన్నానంటే నీ ఫ్రెండ్స్ విషయంలో ఎంతోమంది విషయాల్లో నువ్వు చాలా మందిని చూస్తున్నావు. కొంతమంది ఎక్కడో సన్నాసులుంటారని నువ్వే చెప్పావు.
అవును.
సో, అలా చెప్తున్నాననమాట.
అంటే కొంతమందే అబ్బాయిలందరూ చెడ్డవాళ్ళని నేను చెప్పను. కొంతమంది అబ్బాయిలే చెడ్డవాళ్ళు.
ఓకే.
కొంతమంది అబ్బాయిలు చాలా మంచి వాళ్ళు. నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు చాలా మంది. రోజు నా హోటల్ దగ్గర వచ్చి నేను కౌంటర్‌లో కూర్చున్నప్పుడు ఒక ఐదు మంది కాలేజ్ అబ్బాయిలు రోజు టిఫిన్ తిని వెళ్తుంటారు. "ఏం నాన్న ఇంకెక్కడైనా తినొచ్చు కదంటే" అక్క మీలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి కదా అక్క! అందుకే నేను ఇక్కడ తింటున్నాను.
ఆ! సో, అసలదే ఇప్పుడు నీ అసలు బిజినెస్ ఎలా ఉంటుంది హోటల్ బిజినెస్?
బిజినెస్ అనేది నేను టూ ఇయర్స్ అయిందక్క. సీతల పరివార్ నాకు ఇచ్చిన తర్వాత టూ ఇయర్స్ అయింది. టూ బ్రాంచెస్ పెట్టాను. వన్ ఇయర్ మంచి సక్సెస్‌గా నడిచింది. ఆ వన్ ఇయర్ అమౌంట్‌తోనే ఇంకో బ్రాంచ్ కూడా పెట్టాను.
ఇప్పుడు నీకు టూ బ్రాంచెస్ ఉన్నాయా?
నాది ఫు ఆహ్, ఫుడ్ ట్రాక్ అక్క. నాది హోటల్ కాదు. హోటల్ అంటే మళ్ళీ దానికి కిరాయిలు, గిరాయిలు కట్టడానికి నన్ను భరోసా నన్ను నమ్మి అంత రెంట్‌కి ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. అవన్నీ కాదు. నాది ఫుడ్ ట్రాక్ ఇచ్చారు వాళ్ళు.
హ్మ్.
అది నాకు ఇక్కడ నచ్చితే ఇక్కడ పెట్టుకుంటా. లేదు నచ్చకపోతే ఇంకో దగ్గరికెళ్ళైనా పెట్టించేసుకుంటా. అలా అలాంటి రెండు ఇప్పుడు అయ్యాయి నాకు. ఇక్కడ ఒక ఐదు మంది ట్రాన్స్ వుమెన్స్ చేస్తున్నారు. అక్కడ ఒక ఐదు మంది ట్రాన్స్.
చేసేవాళ్ళు కూడా ట్రాన్స్ వుమెన్సేనా?
ఆ! నా కమ్యూనిటీ వాళ్ళనే తీసుకున్నాను నేను.
ఓకే. అయితే నాకిక్కడ ఒక చిన్న డౌటు. ఇప్పుడు నీ కమ్యూనిటీ వాళ్ళే టిఫిన్స్ అవి వేస్తున్నారు. జనరల్‌గా ఏంటంటే మన ఇండియాలో ఉన్న అలవాటేంటంటే మనుషులు నీట్‌గా లేకపోతేనే వెళ్లి తినడానికి ఆలోచించే పరిస్థితి. అలాంటిది ఒక ట్రాన్స్ టిఫిన్స్ వేస్తుంటే నీ బిజినెస్ బానే అంటే అందరూ నార్మల్‌గా వచ్చి తింటారా?
అవుతుందక్క. నాకు కొంచెం ఆహ్, ఆ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఫేస్ చేశాను.
ఓకే.
ఎలా అంటే కొంతమంది ఉంటారక్క. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎందుకు మనం ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినా కూడా మూఢనమ్మకాలు అవే పట్టుకొని ఈ వీళ్- వీళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళు హోటల్‌లో తినకూడదు, వీళ్ళు వడ్డిస్తే తినకూడదు అ- అని ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి కస్టమర్‌ని నేను ఎంకరేజ్ చేయను. నువ్వు రాకపోయినా నష్టమేం లేదు. నన్ను నన్ను నన్నుగా సపోర్ట్ చేసేవాళ్ళు పది మంది ఉన్నా చాలు. నీ అమ్మాయి ఇలా కాళ్ళ మీద నిలబడుతుంది. ఈమెకి సపోర్ట్ చేయాలని పది మంది ఉన్నా నాకు చాలు. అలాంటి అలాంటి కస్టమర్లు రాకపోయినా పర్లేదు. అక్కడికొచ్చిన తర్వాత మళ్ళీ నా జెండర్ గురించి నాకు గుర్తు చేయడం. కొంతమంది ఉంటారు. ఎలాంటి వాళ్ళంటే నా దగ్గర టిఫిన్‌కొస్తారు ఒక ఇద్దరు ముగ్గురు. నేను రీసెంట్‌గా వాళ్ళతో పెద్ద గొడవ కూడా వేసుకోవడం జరిగింది. ఎందుకు కస్టమర్‌తో గొడవ వేసుకున్నావంటే భరించి, భరించి, భరించి వాళ్ళతో ఒక గొడవ వేసేసుకున్నాను.
ఎందుకంటే ఏంటి సిట్యుయేషన్?
ఎందుకు అంటే వాళ్ళొస్తారు. వచ్చి నా హో హోటల్ దగ్గర కూర్చుంటారు. హ్మ్. నేను నేనేం చేస్తానంటే మాస్టర్ అని పెట్టుకున్నాననమాట. స్పీడ్ స్పీడ్‌గా ఏస్తాడని. నా నా కమ్యూనిటీ వాళ్ళు ఒక ఐదు మంది, మొత్తం ఆరు మెంబర్స్ ఉంటాం మేము. మాస్టర్ దగ్గర పోయి ఆహ్, ఫస్ట్‌లో అన్నారంట, "ఆ కౌంటర్‌లో కూర్చుంది అమ్మాయా? అదేనా?" అని అడిగారంట. అడిగితే ఆ వాళ్ళేనండి, బోర్డ్ చదవండి. అప్పుడే అక్కడ ట్రాన్స్ కమ్యూనిటీ హ్మ్, శీతల్ పరివార్ ట్రాన్స్ సపోర్టింగ్ అని ఉంటదనమాట. చదవండి అని చదివిన తర్వాత నా దగ్గరికొచ్చి, మీ వోళ్ళు పలానా దగ్గర ఇలా చేస్తున్నారు అంటే, మా వోళ్ళు అలా చేస్తే నేనేం చేయను?
హ్మ్.
మా వోళ్ళు అలా చేస్తున్నారు పలానా దగ్గర అంటే, మా వోళ్ళు చేసుకుంటారు వాళ్ళ తడు కడుపు వృత్తి కోసం వాళ్ళది. ఆ విషయం నా దగ్గరికెందుకు చెప్పాలి? మీరు వచ్చింది నా హోటల్ కోసం. మీరు తింటున్నారు, వెళ్తున్నారు. ఇంకేదైనా క్వాలిటీ తేడా వస్తే నన్ను అడగాలి. నాతో అలా మాట్లాడితే బావుంటది. వాళ్ళిక్కడ ఇలా చేస్తున్నారు, వీళ్ళక్కడ అలా చేస్తున్నారు అంటే నేనేమి ఎమ్మెల్యేని? వాళ్ళెక్కడ ఇదవుతుంది, ఇది ఎక్కడ చేస్తుందని. అలాంటి వాళ్ళని చూసి చూ రెండు, మూడు సార్లు "ఆ! అలా కాదులే అన్నయ్య, ఇలా కాదు" నవ్వుతూ నవ్వుతూ చెప్పా. ఇంకా అదే ఎక్కువ అయిపోతుందనమాట. నీ ఆహ్, ఇంకా మిగతా వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు కూడా అలాగే చెప్పారు. మీరు రాకపోయినా పర్లేదండి, వెళ్ళిపోండి. మీలాంటి కస్టమర్స్ నాకు అవసరం లేదని చెప్పేసా. తర్వాత ఇంకొక విషయం, మాక్సిమం నేను హోటల్స్ దగ్గర కవర్ చేయనక్క. ఇప్పుడు నేను ఒక ఎన్‌జీఓలో చిన్న జాబ్ చేస్తున్నాను.
హ్మ్.
ఈ జాబు చూసుకుంటాను నేను. ఈ హోటల్స్ దగ్గర అక్కడ ఒక ఫైవ్ మెంబర్స్ ట్రాన్స్ వుమెన్స్ ఉంటారు. అక్కడ ఫైవ్ మెంబర్స్ ట్రాన్స్ మెంబర్స్ ఉంటారు. మా రెండు దగ్గరలో వచ్చిన కౌంటర్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ అందరూ కలిసి పంచుకుంటాం.
ఓకే.
ఖర్చులు తీసేసి.
సో నువ్వు ఈ వృ నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి నీలాంటి వాళ్ళకే చాలా మందికి నువ్వు ఉపాధి కల్పించావు.
ఉపాధి కల్పిస్తూ నేను జాబ్ కూడా చేసుకుంటాను.
నీ హోటల్కి వచ్చే వాళ్ళలో రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారా?
చాలా మంది ఉన్నారు. చాలా మ- మంచి మంచి ఆఫీసర్స్ కూడా ఉన్నారు. చాలా సపోర్ట్ కూడా చేస్తారు. నాకంటారు, అమ్మా నువ్వు లోన్ పెట్టుకోమ్మా, జీఎస్టీ పెట్టుకోమ్మా, నీకు ఉపయోగపడుతుంది, జీఎస్టీ తీసుకో అంటే, అంత అంత అవగాహన లేదన్నా, అది జీఎస్టీ అంటే మళ్ళీ ప్రభుత్వానికి అమౌంట్ కట్టాలి, మంది చిన్న ట్రక్ అని చెప్తున్నప్పుడు, నీకెందుకమ్మా, నేను ఎంకరేజ్ చేస్తాను, నీకేం చెప్పు, నేను చేస్తాను రా- నేను చేస్తాను రా తల్లి అని అంటారు. ఆ, మళ్ళీ వచ్చి ఫోన్ పే, పేటిఎం అండ్ స్కానర్ ఉంటుంది కదా, మేము బిజినెస్లో ఉన్నాం, అమ్మ ఈ క్యాషే కదా అమ్మాయి పెట్టుకోవాలి, నేను ఇస్తాను, నేను చేపిస్తాను రా నాన్న అనేవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఒక అమ్మాయిలాగా చాలామంది ప్రేమిస్తారు నన్ను, వాళ్ళ కూతురులాగా.
సో ఇంత ప్రేమించే వాళ్ళల్లో కొంతమంది ఏం చేస్తారంటే
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.